ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరి అంచనాలు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇటు తెలుగుదేశం పార్టీకి రైజ్ కావచ్చు, మరికొన్ని సర్వేలు వైసీపీ పార్టీకి అనుకూలంగా తెలియజేస్తూ వస్తున్నాయి. ఇతర సంస్థలు కూడా ఇరువురి పార్టీలకు సంబంధించిన సర్వేలను విడుదల చేస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి పార్థదాస్ సర్వే గతంలో కూడా వైసీపీ పార్టీ వస్తుందంటూ తెలియజేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఈ సెపాలజిస్ట్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ మూడు చోట్ల కూడా సంక్షేమ పథకాల ఇంపాక్ట్ మహిళల మీద చాలా చూపించిందంటూ తెలియజేశారు. ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం కూడా బాగా ఇంపాక్ట్ చూపించింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం నవరత్నాలు ఇంపాక్ట్ చూపించాయని తెలియజేస్తున్నారు. మహిళల ఓట్లు చాలా కీలకం కాబోతున్నాయంటూ రిజల్ట్స్ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంటాయని, షాకింగ్గా రాబోతున్నాయని అన్నటువంటిది ఆయన అంచనాగా తెలియజేశారు. ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి పార్థదాస్ తెలియజేశారు. అదే సమయంలో పీడిఎస్ శర్మ ఎవరైతే సెఫాలజిస్ట్ చెబుతున్నటువంటి లెక్కలలో ఏమిటంటే ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా అసెంబ్లీలలో క్లియర్గా చాలా స్పష్టత కనిపిస్తోంది. ఇందులో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మళ్లీ అధికారం దక్కించుకుంటుందంటూ 97 నుంచి 114 స్థానాలు దక్కించుకుంటుందంటూ అంచనా వేశారు. ఒరిస్సాలో కూడా బిజు జనతాదళ్ పార్టీ అధికారంలోకి వస్తుందంటూ అంచనా వేశారు. ముఖ్యంగా అక్కడ మహిళలు కూడా నమ్ముతున్నారని కూడా తెలియజేస్తున్నారు. 80 నుంచి 102 సీట్లతో అక్కడ జనతాదళ్ పార్టీ అధికారాన్ని అందుకుంటుందని అంచనాన్ని తెలియజేస్తున్నారు. ఈ రెండు చోట్ల కూడా ఈ విధంగా ఉంటుందని పీడిఎస్ శర్మ తెలియజేశారు. మరి అందరూ అనుకున్నట్టుగానే వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుందా లేకపోతే కూటమి అధికారంలోకి వస్తుందా అనే విషయం జూన్ 4వ తేదీన తెలియబోతోంది.